బుడమేరు గండ్ల లీకేజీ విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి నారా లోకేష్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సోమవారం విజయవాడలో సంబంధిత అధికారులు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో సమావేశమైన మంత్రి నారా లోకేష్ విజయవాడ వరద బాధితులను వీలైనంత త్వరగా ఆదుకోవడానికి ఇంకా మెరుగైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. బుడమేరు దగ్గర యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టడంతో గండ్లు పడిన చోట సీపేజీ లీకేజ్ ఐదు వందల క్యూసెక్కుల నుంచి రెండు వందల క్యూసెక్కులకు వరద నీరు తగ్గిందని అన్నారు. బుడమేరు నుంచి వస్తున్న వరద నీరును ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. బుడమేరు గండ్లను పూడ్చివేసిన చోట కట్ట ఎత్తు పెంచే పనులు వేగవంతమయ్యాయి. బుడమేరు గండ్లు పూడ్చిన చోట సుమారు ఆరు మీటర్ల ఎత్తు పెంచుతున్నారు. బుడమేరు గండ్లు పూడ్చిన చోట ఎత్తు పెంచుతున్న పనులను డ్రోన్ ద్వారా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్న మంత్రి నారా లోకేష్ ఆ పనులు వెంటనే పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇదే సమయంలో బుడమేరు గండ్లు పూడ్చిన చోట ఎత్తు పెంచుతున్న వివిధ శాఖల అధికారులతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్న మంత్రి నారా లోకేష్ వాటి పనులు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు వరద నష్టంపై అంచనా పర్యవేక్షణ కోసం ముప్పై ఆరు మంది ప్రజాప్రతినిధులను నియమించారు. నష్టపరిహారం అంచనా, వరద బాధితులకు అందుతున్న సహాయం గురించి వివిధ శాఖల అధికారులతో చర్చలు జరుపుతున్న మంత్రి నారా లోకేష్ బాధితులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని నారా లోకేష్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు నారా లోకేష్ ఆదేశాలతో సంబంధిత అధికారులతో మంత్రి నిమ్మల రామానాయుడు కూడా చర్చలు జరుపుతూ బుడమేరు లీకేజీను సోమవారం సాయంత్రం లోపు అరికట్టడానికి చర్యలు తీసుకుంటున్నారు.